Hi all, welcome to my YouTube channel. So ఈరోజు నేనేమనుకున్నానంటే tarot కార్డ్ రీడింగ్ చేయకుండా అసలు tarot కార్డ్ అండ్ రీడింగ్ అంటే ఏంటి, మనలో చాలామందికి తెలియదు. tarot కార్డ్ రీడింగ్ అంటే ఏంటి, ఆస్ట్రాలజీకి tarot కార్డుకి డిఫరెన్స్ ఏంటి. సో రెండిట్లోనూ ఫ్యూచర్ ప్రెడిక్షన్స్ చేస్తాము, కాకపోతే రెండిట్లోనున్న డిఫరెన్సెస్ ఏంటి. మనం చాలామంది చాలా రోజుల నుంచి ఆస్ట్రాలజీని ఫాలో అవుతూ ఉంటాము. రీసెంట్గానే ఈ tarot కార్డ్ రీడింగ్ అనేది వచ్చింది కదా మనకి. సో ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటి అని చెప్పేసి ఈ వీడియోలో తెలుసుకుందాం. నాకు కూడా ఫస్ట్ ఈ నేను tarot కార్డ్ రీడింగ్ నేర్చుకునే కంటే ముందు అయితే నాకు కూడా ఈ క్వశ్చన్ అనేది రైజ్ అయింది మైండ్లో. సో అందుకనే ఈ రీడింగ్ మీలో చాలామందికి యూజ్ అవుతుంది అనే ఇంటెన్షన్ తోటి వీడియో చేస్తున్నాను. సో తెలియని వాళ్ళు ఎవరైనా తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే వీడియో చూడండి. సో కంప్లీట్గా ఎండ్ వరకు చూడండి, సో that మీకు ఒక ఐడియా అనేది వస్తుంది ఆస్ట్రాలజీకి అండ్ tarot కార్డ్ రీడింగ్కి ఉన్న డిఫరెన్సెస్ ఏంటి అని చెప్పేసి. సో మనకందరికీ తెలుసు ఆస్ట్రాలజీ అంటే ఈ జ్యోతిష్యం. ఈ జ్యోతిష్యంలో మనం ఏం చేస్తాము, కుండలి చూపించుకుంటాము. ఎలా date of birth, place of birth, మన నేము అన్నీ మన డీటెయిల్స్ అన్నీ ఇచ్చేసి మనం ఫ్యూచర్ ప్రిడిక్షన్స్ చేసుకుంటాము. సో మనం పుట్టిన ఏ లగ్నంని, మన పుట్టిన రాశిని, నక్షత్రాన్ని బట్టి ఫ్యూచర్ ప్రిడిక్షన్స్ అనేవి ఉంటాయి. అందులో మన కుండలిలో గ్రహాలను చూసి ఆ వాటి పొజిషన్స్ చూసి ఫ్యూచర్ ప్రిడిక్షన్స్ చేస్తారు కదా. సో ఇక్కడ tarot కార్డ్లో ఏంటంటే tarot కార్డ్ రీడింగ్లో సెవెంటీ ఎయిట్ కార్డ్స్ ఉంటాయి. ఈ సెవెంటీ ఎయిట్ కార్డ్స్లో మనం ఒక కార్డ్ని తీసుకుంటే మన ఫ్యూచర్ ప్రిడిక్ట్ చేయడానికి ఒక కార్డ్ మనం సజెస్ట్ చేస్తుందంటే ఆ కార్డ్లోనే మొత్తం సిచ్యువేషన్ అంతా ఉంటుందండి. అంటే లైక్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక సిచ్యువేషన్ గురించి మనము క్వశ్చన్ ఉంది అని అనుకున్నాం అనుకోండి, ఆ క్వశ్చన్కి సొల్యూషన్ అంతా కార్డ్లోనే ఉంటుందన్నమాట. సో ఇలా ఈ సెవెంటీ ఎయిట్ కార్డ్స్లో నుంచి మనం ప్రతి ఒక్క కార్డు ఒక్కొక్క స్టోరీ అనేది చెప్తుందన్నమాట. సో దాన్ని బేస్ చేసుకొని మనం ఫ్యూచర్ ప్రిడిక్షన్స్ చేస్తాము. సో ఆస్ట్రాలజీ ఏంటంటే, ఆస్ట్రాలజీ ఇప్పుడు ఒక పుట్టిన డేటు, పుట్టిన ప్లేస్ ఇవన్నీ చూస్తాం కదా, నక్షత్రం ఇవన్నీ. సో అలా చూస్తాం కాబట్టి ఆస్ట్రాలజీ ప్రిడిక్షన్స్ అనేవి ఎప్పటికీ మారవు. సో మనము లైఫ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి మన లైఫ్ ఎండ్ అయ్యే వరకు ఆస్ట్రాలజీ ప్రిడిక్షన్స్ అనేవి మారవు. మనం ఎవరితో చూపించుకున్నా కూడా అవే ప్రిడిక్షన్స్ వస్తాయి. ఇక్కడ టారెట్లో ఏంటి అంటే మనకు ఎనర్జీస్ చేంజ్ అవుతూ ఉంటాయి. సో tarot కార్డ్లో మనం ఎనర్జీస్ని చూస్తాము. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము ప్రజెంట్ కామ్గా ఉన్నాము, ప్రజెంట్ ప్లెజెంట్ థాట్స్ ఉన్నాయి, మనం ఇప్పుడు కొంతసేపు నేచర్లో తిరిగేసి వచ్చామనుకోండి, మన మైండ్ అనేది రిలీఫ్ అవుతుంది. సో అప్పుడు ఒక ఎనర్జీస్ ఉంటాయి. అప్పుడు మనకు వచ్చే థాట్స్, మనకు వచ్చే ఫీలింగ్స్, మన ఎనర్జీస్ డిఫరెంట్గా ఉంటాయి. మనం కొంచెం డిప్రెషన్లో ఉన్నాము, లేదంటే వేరే వాళ్ళతో గొడవ పడినాము అని చెప్పేసి అనుకోండి, అప్పుడు వేరే థాట్స్, వేరే ఫీలింగ్స్ ఇవన్నీ ఉంటాయి. సో ఈ tarot కార్డ్ రీడింగ్ ఏంటి అంటే మనం ఈ ఎనర్జీస్ని బేస్ చేసుకొని మనం రీడింగ్ అనేది చేస్తామన్నమాట. సో ఇవి టైం టు టైం చేంజ్ అవుతూ ఉండొచ్చు. అవి ఎందుకు చేంజ్ అవుతాయంటే మన ఎనర్జీస్ బేస్ చేసుకొని చేంజ్ అవుతూ ఉంటాయన్నమాట. సో ఆస్ట్రాలజీలో మనము పుట్టిన తేదీ కాబట్టి అవి ఎప్పటికీ చేంజ్ అవ్వవు. కానీ tarot reading వచ్చేసరికి ఎనర్జీస్ బేస్ చేస్తాం కాబట్టి అవి టైం టు టైం చేంజ్ అవుతూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆస్ట్రాలజీలో తీసుకున్నాం అనుకోండి, గ్రహాలు ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి మారేటప్పుడు ఇలా ప్రెడిక్షన్స్ మనము డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఏంటంటే tarot రీడింగ్లో ఎనర్జీస్, ఇప్పుడు మనకి ఈ రోజు ఉన్న ఎనర్జీస్ రేపు ఉండకపోవచ్చు, ఈ రోజు ఉన్న మూడు రేపు ఉండకపోవచ్చు, రేపు ఉన్న మూడు ఎల్లుండి ఉండకపోవచ్చు. సో అలా ఈ మూడ్ స్వింగ్స్ అనేవి మనకు ఉంటూ ఉంటాయి కదా. సో ఈ ఎనర్జీ బేస్ చేసుకొని మనకి tarot కార్డ్ రీడింగ్ అనేది చేస్తామన్నమాట. ఆస్ట్రాలజీలో ఏంటి, మన డేట్ ఆఫ్ బర్త్ని తీసుకొని దాన్ని బట్టి నక్షత్రము ఏ లైక్ ఏ రాశిలో పుట్టామనే దాన్ని బట్టి ప్రెడిక్షన్ చేస్తాం. కానీ ఇక్కడ ఏంటంటే మనకి tarot కార్డ్ రీడింగ్లో మనది డేట్ ఆఫ్ బర్త్ అవసరం లేకుండానే మనం ప్రిడిక్షన్స్ చేయొచ్చు. సో మన డేట్ ఆఫ్ బర్త్ తోటి మనకి ఎలాంటి సంబంధం లేదు. ఆస్ట్రాలజీతో కంపేర్ చేసుకుంటే tarot కార్డ్ రీడింగ్లో ఏంటంటే పర్సన్ ఒక పర్సన్కి రీడింగ్ చేయాలి మనం అని అనుకుంటే ఆ పర్సన్ పేరు తలుచుకుని ఆ ఎనర్జీస్ని మనం గ్రాప్ చేసుకొని వాళ్ళు రీడింగ్ చేస్తామన్నమాట. సో ఇది డిఫరెన్స్. అండ్ ఇంకా ఆస్ట్రాలజీకి వచ్చేసరికి అంతా మనకి ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక జాబ్ గురించి కానీ మ్యారేజ్ గురించి కానీ ఇలాంటివి ప్రెడిక్ట్ చేస్తాము. ఓన్లీ ఎలా అంటే పెద్ద ఈవెంట్స్ టైప్ లాగా అన్నట్టు అనమాట. సో ఎలా కెరీర్లో సెటిల్ అవుతారు, ఏ ఏ ఫీల్డ్ బాగుంటుంది, ఇవన్నీ. సో పెద్ద పెద్ద థింగ్స్ అనేవి క్యాల్కులేట్ I mean predictions చేస్తూ ఉంటాం. కానీ అదే tarot కార్డ్ రీడింగ్లోకి వచ్చేసరికి ఏంటంటే చిన్న చిన్న థింగ్స్ కూడా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన గురించి పక్కన వాళ్ళు ఏమని అనుకుంటున్నారు, సో మనకు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ నుండి ఎలా బయటపడాలి, ఇలాంటి చిన్న చిన్న థింగ్స్కి కూడా మనకు ఆన్సర్స్ దొరుకుతాయి. ఆస్ట్రాలజీలో దొరకవని కాదు, ఆస్ట్రాలజీలో ఏంటంటే మన ప్రిడిక్షన్స్ చేసేటప్పుడు అవతల వాళ్ళ ఏమనుకుంటున్నారో అవన్నీ తెలుసుకోవాలంటే అవతల వాళ్ళ డీటెయిల్స్ కూడా ఇస్తే అవతల వాళ్ళ క్యారెక్టర్స్ ఇవన్నీ చెప్తారు. కానీ ఫీలింగ్స్ ఫీలింగ్స్ అంటే వాళ్ళు మన గురించి ఏం థింక్ చేస్తున్నారు, మన గురించి ఏం ఆలోచిస్తున్నారు, మన మీద ఉన్న ఒపీనియన్ ఏంటి, సో ఇలాంటివి ఫీలింగ్స్ రిలేటెడ్ అనేవి మనకి ఆస్ట్రాలజీలో చాలా తక్కువ ఉంటాయి. మేబీ కొంతమంది చెప్పచ్చేమో, అది తెలీదు, చాలా ఎక్స్పర్ట్స్ అయితే మేబీ చెప్తారేమో తెలియదు. నాకు తెలిసినంత వరకు అయితే ఫీలింగ్స్ అనేవి ఆస్ట్రాలజీలో మనకు ఉండవు. మన ఫ్యూచర్ ప్రెడిక్షన్స్ ఉంటాయేమో కానీ ఫీలింగ్స్ ప్రెడిక్షన్స్ అనేవి ఉండవు. కానీ tarot రీడింగ్కి వచ్చేసరికల్లా ఈ ఫీలింగ్స్ ప్రెడిక్షన్స్ కూడా మనం అనలైజ్ చేయొచ్చు అనమాట.
అంటే tarot card career ప్రజ ప్రిడిక్షన్ చేయొచ్చు. అండ్ ఫినాన్షియల్ రిలేటెడ్ అంటే ఇంకా మొత్తం కెరీర్ వస్తాయి. హెల్త్ రిలేటెడ్ ప్రిడిక్షన్స్ చేయొచ్చు. అండ్ ఫీలింగ్స్, అవతల వాళ్ళకి మనం ఏమనుకు మన గురించి ఏమనుకుంటున్నారు, సో ఇలాంటివన్నీ కూడా మనం ప్రెడిక్ట్ చేయొచ్చు అనమాట. సో ఇది డిఫరెన్స్ ఆస్ట్రాలజీకి tarot కార్డ్ రీడ్కి డిఫరెన్స్. మెయిన్ డిఫరెన్స్ ఏంటి అంటే ఆస్ట్రాలజీ అనేది మన కుండలి బేస్ చేసుకొని గ్రహాలను బట్టి, నక్షత్రాల పుట్టిన నక్షత్రం వాటిని బట్టి చేస్తారు. కానీ tarot కార్డ్ రీడింగ్ ఏంటంటే మన ఎనర్జీస్ని బేస్ చేసుకొని మనకు రీడింగ్ వస్తుందన్నమాట. సో ఆస్ట్రాలజీలో ఎలా అయితే రెమెడీస్ చేసుకొని మనం మన గ్రహాలని గ్రహ బలాన్ని పెంచుకొని మనం మంచిగా ఉండాలని అనుకుంటాము, సో అలానే ఇక్కడ ఏంటంటే మన ఎనర్జీస్ని చేంజ్ చేసుకొని, ఇప్పుడు మనం మూడీగా ఉన్నాము అని అనుకోండి, సెల్ఫ్ మోటివేషన్ చేసుకోవడము, సో ఇలాంటివి చేసి ఇలా tarot కార్డ్ రీడింగ్లో కూడా ప్రిడిక్షన్స్ అనేవి ఉంటాయన్నమాట. సో ఇదే మెయిన్గా నాకు తెలిసినంత వరకు astrology and tarot card reading differences. ఇందులో ఏది ఎక్కువ ఏది తక్కువ అని కాదండి, రెండు ఫ్యూచర్ ప్రిడిక్షన్సే, రెండు కూడా ఇంటర్లింక్డే అనమాట. ఇది కూడా ఆస్ట్రాలజీ, ఇది కూడా జ్యోతిష్యంలోనే ఒక పార్ట్ అనమాట. tarot కార్డ్ రీడింగ్ కూడా ఏంటంటే tarot కార్డ్ రీడింగ్ అనేది మనకేంటంటే సింపుల్గా ఉంటుంది. సో జనాలకి చాలామందికి ఈజీగా అర్థమయ్యేలాగా ఉంటుంది కాబట్టి tarot కార్డ్ రీడింగ్ అనేది మనకి ఇప్పుడు ప్రజెంట్ ఇంత ట్రెండ్లో ఉందన్నమాట. ఆస్ట్రాలజీ అనేది కొంచెం డిఫరె డిఫికల్ట్ అనమాట. సో చాలా ప్రాక్టీస్ ఉండాలి, చా అర్థం చేసుకోవడానికి కూడా గ్రహాల స్థితులు సంథింగ్, గ్రహాల ప్లేసెస్ ఏ ఏ ప్లేస్లో ఉన్నాయి, మనం పుట్టిన లగ్నం నుంచి ఏ ఏ ప్లేసెస్లో మనకు ఏ ఏ గ్రహాలు ఉన్నాయి, వాటన్నిటిని గురించి కొంచెం మనకు తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలంటే కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది. సో అందుకని tarot కార్డ్ రీడింగ్ అనేది మనకి ఇంత ఫేమస్ అయిపోయింది రీసెంట్ డేస్లో. సో నాకు కూడా ఈ tarot కార్డ్ రీడింగ్ తెలిసినప్పుడు, ఆ tarot కార్డ్ రీడింగ్ నేర్చుకోవాలని అనుకున్నప్పుడు ఫస్ట్ ఈ క్వశ్చన్ వచ్చిందని చెప్పేసి అన్నాను కదా. నా క్వశ్చన్ ఇట్లా క్లారిఫై చేసుకున్న తర్వాతనే నాకు tarot కార్డ్ రీడింగ్ మీద ఇంకా ఇంట్రెస్ట్ వచ్చేసి ఆ tarot కార్డ్ రీడింగ్ని నేర్చుకున్నాను అనమాట. సో నేర్చుకొని ఓన్లీ నాకు మాత్రమే యూస్ చేసుకోవడం కాదు, అందరికీ యూజ్ అవ్వాలి అని చెప్పేసి వీడియోస్ చేస్తున్నాను. సో మీకు కూడా tarot కార్డ్ రీడింగ్ అనేది ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో ప్రజెంట్ నేను చేసిన astrology and tarot card reading ఉన్న డిఫరెన్సెస్ మీకు అర్థమైనాయి, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. అలానే మీకు ఎవరికైనా ఫార్వర్డ్ చేయాలి, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుందని అనుకున్నప్పుడు షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంకొకటి, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి అని అనుకోండి, ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి tarot reading రికార్డింగ్ రిగార్డింగ్ అని అనుకుంటే నాకు కింద కమెంట్ చేయండి. సో దాని మీద నేను ఒక వీడియో అనేది చేస్తానన్నమాట. మీ క్వశ్చన్స్ ఏమన్నా ఉంటే నన్ను అడగచ్చు. So thank you all.